Hello foodies, welcome back to our channel Sowjanya Mohan. నేను ఈరోజు అయితే మీ ముందుకు రాజుగారి నాటుకోడి పలావ్ అని, ఇది ఒక టేస్టీ రోడ్ సైడ్ ఫుడ్. ఇది హైదరాబాద్లో మనకు KPHB phase number 5లో ఉందండి, నియర్ బై DMart దగ్గర. చూస్తున్నారు కదా, రాజుగారి నాటుకోడి పలావ్. ఈ పేరులోనే ఒక మంచి వైబ్రేషన్ ఉంటుంది. చాలా బాగుంది ఫుడ్ మాత్రం. నేను కూడా టేస్ట్ చేశాను, ఒక 2-3 టైమ్స్ టేస్ట్ చేశాను ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు. మనందరి కోసము ఈ వీడియో నేను షేర్ చేస్తున్నాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ Sowjanya Mohan. అలాగే మీ ఏరియాలో ఏదైనా మంచి ఫుడ్ ఉంటే నాకు హైదరాబాద్లో కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను వస్తాను. మనందరి కోసం కూడా నేను షేర్ చేస్తాను ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన వ్యూవర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు రకాలుగా మనకు అవైలబుల్ ఉందండి ఫుడ్. ఇక్కడ మామిడికాయ మటన్ అయితే చాలా స్పెషల్ ఐటము. మామిడికాయతో మటన్ అన్నది వినడానికి కూడా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇక్కడికి వచ్చే కస్టమర్స్ కూడా రెగ్యులర్ కస్టమర్స్ ఎక్కువ మంది ఉన్నారు. సో చూస్తున్నారు కదా మీరు, వీళ్ళందరూ కూడా ఎక్కువ పర్సంటేజ్ రెగ్యులర్ కస్టమర్స్గా ఉన్నారు. సో కస్టమర్స్ యొక్క ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది ఇక్కడ. అలాగే ఐటమ్స్ మాత్రం చాలా బాగున్నాయి, మంచి రుచిగా శుచిగా కూడా ఉంది ఇక్కడ. మనకు కంపేర్ టు బయట కొన్ని చోట్ల కంపేర్ చేస్తే కొంచెం శుచిగా ఉండదు, ఎట్లా పడితే అట్లా ఉంటాయి మొత్తం. కానీ ఇక్కడైతే ఐటమ్స్ బాగానే ఉన్నాయి, రుచిగా, మంచి టేస్టీగా, మంచి స్పైసీ వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది, అది మాత్రం నేను చెప్పగలను. చూస్తున్నారు కదా, ఇక్కడ తలకాయ కర్రీ ఉంది, అలాగే బోటి, మటన్ తలకాయ బోటి, అలాగే chicken fry, chicken curry. Chicken curry కూడా గోంగూరతో చేస్తున్నారు వీళ్ళు, అది కూడా చాలా బాగుంది టేస్టీగా. వెజ్లోకి వచ్చేసరికి పప్పు, అలాగే సాంబార్, రసం, అలాగే చిప్స్, ఒక ఫ్రై, పులిహోర, వైట్ రైస్, పెరుగు, మజ్జిగ ఇట్లా ఉంటుంది. బ్రదర్తోనే మాట్లాడని, బ్రదర్ మాటల్లోనే మీరు అందరూ వినండి, ఇదైతే చాలా బాగుంది. బ్రదర్,
చికెన్ రైస్.
మనకు మొత్తం ఏమేమి ఉంటాయి ఐటమ్స్?
మనకి ఐటమ్స్ చికెన్ ఫ్రై పలావ్ ఉంటుంది, బాగా ఫేమస్.
Okay,
తర్వాత నాటుకోడి పలావ్ ఉంటుంది. ఇదేమో chicken fry pulao, chicken fry pulao.
chicken fry, okay,
ఇదేమో నాటుకోడి పలావ్.
నాటుకోడి, ఓకే,
ఇది నాటుకోడి పలావ్. ఇదేమో మ్యాంగో మటన్. ఇది mango mutton, ఇది special item ఇది.
mango mutton, okay okay, special item, ఓకే,
ఇదేమో గోంగూర బోటి. ఇది
గోంగూర బోటి, ఓకే,
ఇదేమో తలకాయ,
తలకాయ కర్రీ, పొట్టేలు తలకాయ, ఓకే,
తలకాయ కర్రీ.
ఇదేమో గోంగూర చికెన్.
Gongura chicken, okay.
Gongura chicken
లివరా?
Liver fry.
Liver fry, okay.
క్యాజువల్గా సాంబారు,
వెజ్లోకి వచ్చేసరికి మనకు సాంబారు, పప్పు,
పప్పు, capsicum curry, chutney,
capsicum curry, రోజు ఒకటి chutney, okay.
lemon rice,
Lemon rice, okay.
fry,
Fry, papad, okay.
papad, మన దగ్గర white rice available ఉంటుంది, plus pulao rice available ఉంటుంది.
White rice, pulao rice, okay.
Any item చాలా బాగుంటుంది.
ఇది కాస్ట్ ఎట్లా ఉంటుందన్న?
కాస్ట్ అయితే రీజనబుల్గానే ఉంటుంది.
వెజ్ అయితే
వెజ్ వచ్చి 80 rupees, unlimited rice.
80 rupees, unlimited rice. Non veg,
Non వెజ్లో రకరకాలు ఉన్నాయి. చికెన్ ఫ్రై పలావ్ ఉంది, మటన్ పలావ్ ఉంది, నాటుకోడి పలావ్ ఉంది, దాని రకరకాల బట్టి రేట్ ఉంది.
okay.
Rice అయితే అన్లిమిటెడ్.
స్టార్టింగ్ మనకు chicken
Chicken curry rice 100, chicken fry rice 110, chicken fry pulao 120, natukodi pulao 150, mutton pulao 200, mutton combo వచ్చి 300, చికెన్ కాంబో వచ్చి 250.
100, okay. Any chicken,
any.
okay.
ఇది అడ్రస్ వచ్చి డిమార్ట్ దగ్గర 7
DMart, ఇది మన KPHB colony DMart near Forum mall,
KPHB colony, DMart forum mall దగ్గర, brand ఫ్యాక్టరీకి అన్నిటికీ కార్నర్ లేదు, 5th phase line,
okay. KPHB fifth line, fifth phase,
Gautam school model school దగ్గర.
Gautam model school, okay. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి?
మేము ఇక్కడ 7 years పెడతాం.
7 years.
7 years నుంచి ఒకటే branch, మాకు రెగ్యులర్ కస్టమర్,
బాగుంది. 7 years నుంచి మంచిగా ఎవ్రీడే మనకు ఎవ్రీడే ఉంటుంది.
ఎవ్రీ డే ఉంటుంది.
ఒక ఫ్రెష్ సాటర్డే సండే అని లేకుండా ఎవ్రీడే.
ఎవ్రీ డే ఉంటుంది. ప్రతి ఐటెం మంచిగా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది.
చూసా ఆల్రెడీ, నేను తిన్నా కాబట్టి నేను అడిగి వచ్చింది.
విన్నారు కదండి, ఇక్కడ veg and non veg items మనకు అవైలబుల్ ఉంటాయి. ఇవైతే కొంచెం స్పైసీగా ఉంటాయి. స్పైసీ ప్రియులకు మాత్రం చాలా బాగుంటుంది ఈ ప్లేస్. ఇక్కడ ఉన్న కస్టమర్స్తో కూడా నేను మాట్లాడాను. వీళ్ళైతే రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు కొంత చాలా వరకు కూడా, ఒక 50% వరకు. సో
బోటి రైసా బోటి కర్రీయా? 80 రూపాయలు. రాజు 80 కా బోటి కర్రీ పార్సల్ కర్.
రెగ్యులర్ కస్టమర్స్ ఉంటే మనకు కూడా చాలా మంచిది ఏదైనా బిజినెస్ రన్ అవ్వడానికి. ప్రతిరోజు వాళ్ళు ఆ ఫుడ్ టేస్ట్ చేయడం కోసం వస్తారు. అలాగే ఇక్కడ మనకు పార్సిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూస్తున్నారు కదా మీరు.
పార్సిల్స్ కూడా రన్ అవుతాయి కదమ్మా? పార్సిల్స్ కూడా.
అవును,
గ్రేవీ
గోంగూర.
చూస్తున్నారు కదండి, రైస్ అయితే చాలా పుల్లు పుల్లుగా బాగుంది. ఒకరోజు పలావ్ రైస్, ఒకరోజు బిర్యానీ రైస్ లాగా ఇట్లాగా కలర్ కలర్ రైస్గా కూడా ఉంటుంది. ఇక్కడ మనకు ఆనియన్స్ విత్ నిమ్మకాయ తోటి వీళ్ళు సర్వ్ చేస్తున్నారు. మనం ఏదైతే చూజ్ చేసుకుంటామో ఐటమ్, ఆ ఐటమ్ ప్రకారం వెజ్ ఆర్ నాన్ వెజ్ అలాగా సర్వ్ చేస్తారు. సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది ఇక్కడ. సో ఐటమ్స్ అయితే ఓవరాల్గా చాలా బాగున్నాయి. సో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడం వల్ల వాళ్ళు కూడా కొన్ని కుటుంబాలు కొంచెం ఆదాయం పరంగా బాగుంటుంది వాళ్ళకు కూడా. చూసారు కదండి, ఈ రైస్లో కొంచెం నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఉంటుందండి, అబ్బాబాబా మామూలుగా లేదండి అసలు నిజంగా. రైస్ కూడా చాలా పుల్లుగా ఉండడం వల్ల చాలా బాగుంది. రైస్ కూడా టేస్టీగా ఉంది. మంచి క్వాలిటీ రైస్ వాడుతున్నారు వీళ్ళు. అలాగే చికెన్ కర్రీ కానివ్వండి, మటన్ కర్రీ కానివ్వండి, వెజ్ ఐటమ్స్ కానివ్వండి, నాన్ వెజ్ ఐటమ్స్ కానివ్వండి, మనకు రైస్ అయితే అన్లిమిటెడ్ ఉంటుంది. కర్రీస్ వెజ్ అయితే కనుక అన్లిమిటెడ్ మనం వేసుకోవచ్చు.
ఎట్లుంది కర్రీ? ఎట్లుంది కర్రీ? ఎట్లుంది? బాగుందా? ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ తింటున్నారు?
చాలా బాగున్నాయి. ఇక్కడ వీళ్ళు కూడా చెప్తున్నారు కదా, వీళ్ళు రెగ్యులర్ కస్టమర్స్ అంట.
రెగ్యులరా? ఓకే, బాగుంది.
ఇక్కడికి ఏదో ఒక పని మీద అక్కడ ఆ ఏరియాలో పని చేసుకుంటూ ఉంటారు.
స్పైసీ అయితే బాగానే ఉంది.
సో అలా రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నప్పుడే మన బిజినెస్ కూడా బాగా డెవలప్మెంట్ అవుతుంది. సో ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేస్తూ ఉంటే మనం కూడా కొంచెం వాళ్ళకు ఆర్థికంగా బాగుంటుంది. నేను ఇందాక చెప్పినట్లుగా చూస్తున్నారు కదా, ఇక్కడైతే లంచ్ టైంకి చాలా మంది వస్తున్నారు. సో ఈ రోజు అయితే నేను ఈ వీడియోని మనందరి కోసం షేర్ చేస్తున్నాను. ఎవరైనా సరే KPHB 5th ఫేజ్లో DMart దగ్గర ఆ ఏరియాలో ఎవరైనా వెళ్తే కనుక ఇక్కడ ఒకసారి ఫుడ్ టేస్ట్ చేయండి, చాలా బాగుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ Sowjanya Mohan. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి. అలాగే మీ ఏరియాలో ఎక్కడైనా సరే మంచి టేస్టీ ఫుడ్ ఉంటే మనకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను వస్తాను, వీడియో షూట్ చేసి మనందరి కోసం నేను షేర్ చేస్తాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you, thanks for watching this video. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేద్దాము.